హైదరాబాద్ నగరం ప్రపంచ స్థాయిలో పోటీ పడుతోందనడంలో సందేహం లేదని మంత్రులు వెల్లడించారు. రాష్ట్రాన్ని మరో స్థాయికి తీసుకువెళ్లడమే ప్రభుత్వ లక్ష్యమని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. ప్రభుత్వం స్థిరాస్తి రంగ వ్యాపారులకు అండగా ఉంటుందని మంత్రి తెలిపారు. హెచ్ఐసిసిలో ఏర్పాటు చేసిన క్రెడాయ్ సదస్సును మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డిలు జ్యోతి వెలిగించి ప్రారంభించారు. క్రెడాయ్ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంతో సంతోషకరమని మంత్రి ఉత్తమ్ అన్నారు. యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించేందుకు స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేశామన్నారు. హైదరాబాద్ ఫ్యూచర్ సిటీ కోసం కందుకూరు వైపు అభివృద్ధిపై దృష్టి పెట్టినట్లు కోమటిరెడ్డి వివరించారు. భారాస ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిందని, ఒక్కో సమస్యను తీరుస్తూ వస్తున్నామని పేర్కొన్నారు.
ఇప్పటికి ఏడు లక్షల కోట్ల అప్పు ఉన్నది. మీ వెల్ఫేర్ స్కీమ్స్ కు దగ్గర దగ్గర యాభై వేల కోట్లు పెడితే ఎయిట్ మంత్స్ లో ఫార్టీ సెవెన్ థౌసండ్ క్రోర్స్ గత టెన్ ఇయర్స్ చేసిన principal and original Insta banks loans కట్టడం జరిగింది. ఫార్టీ సెవెన్ థౌసండ్ క్రోర్స్. అందులో కాళేశ్వరం లాంటి ప్రాజెక్ట్ కట్టడం జరిగిపోయింది, కూలిపోవడం జరిగింది. మేము కట్టిన సాగర్ ప్రాజెక్టు సెవెంటీ ఇయర్స్ కింద ఎంతో ఒక లైన్ మార్క్ రాలే. అందుకని అది అలా కాకుండా ఒక సిస్టమేటిక్ గా పనిచేస్తున్నాం. మీరు ఎప్పుడు ఎవరైనా సరే, ఏ బిల్డర్ అయినా సరే, ఏ మినిస్టర్, అలాంటి వారి సీనియర్ మినిస్టర్ దగ్గరికి రండి. డెఫినెట్ గా మీ సీఎం గారి దగ్గరికి, సీఎం దృష్టికి తీసుకెళ్తాం.
తప్పనిసరిగా తెలంగాణ రాష్ట్రాన్ని మరో లెవెల్ కి, నెక్స్ట్ లెవెల్ కి తీసుకుపోతాం. తప్పనిసరిగా మీ అందరికి కూడా మీ వ్యాపారానికి, మీరు చేస్తున్న బిల్డింగ్ యాక్టివిటీ కానీ, కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కానీ, రియల్ ఎస్టేట్ కి our government is with you అనే స్పష్టంగా నేను హామీ ఇవ్వదలుచుకున్నా. మేము నేను వెంకటరెడ్డి గారు ప్రభుత్వంలో కూడా కీలక భాగస్వాములుగా ఒక అష్యూరెన్స్ ఇస్తున్నా నేను మీకు. మేమేదో గవర్నమెంట్, మీరు బిల్డర్స్ అని కాదు, we are partners in progress.